శ్రీ మహావిష్ణువు అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు కామికా ఏకాదశి శుభాకాంక్షలు. కామికా ఏకాదశి ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశిని కామికా ఏకాదశి జరుపుకుంటాము. ఈ ఏకాదశి సమయంలో మనసులో మనం ఏదైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల తాము చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుందని భావిస్తారు. కామికా ఏకాదశి రోజు పాలు ఇచ్చే గోవును దూడ మరియు గ్రాసములతో కలిపి దానం చేయడం వలన సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తుడిచివేస్తుంది. కామికా ఏకాదశి రోజున తులసి మొక్కను ఆరాధిస్తే పాపములు తొలగిపోతాయి. ఏకాదశి వ్రత మహిమ. కామికా ఏకాదశి విశేషాలు శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మవైవర్త పురాణంలో వివరించబడినాయి. దేవదేవ శ్రీకృష్ణ దేవశయన, ఏకాదశి మహిమను నీ నుండి నేను విన్నాను. ఆషాఢమాసము శుక్లపక్షము వచ్చే ఏకాదశిని గురించి ఇప్పుడు నేను వినగోరుతున్నాను. దయచేసి దాని మహిమ నాకు చెప్పవలసినదిగా అని ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగాడు. దానికి ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, రాజా, సమస్త పాపాలను నశింపచేసే ఈ ఏకాదశి వ్రత వర్ణనను సావధానంగా విను. పూర్వకాలంలో నారదుడు ఒకమారు ఇదే విషయాన్ని బ్రహ్మదేవుణ్ణి అడుగుతూ ఆ రోజు ఆరాధించవలసిన దైవమును గురించి, ఆ ఏకాదశి రోజున ఆచరించవలసిన విధిని గురించి ప్రశ్నించాడు అని అన్నాడు. అఖిల జగద్గురుడగు బ్రహ్మ అప్పుడు సమాధానం చెబుతూ, ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మహిమ వినడం ద్వారా మనిషి వాజపేయ యజ్ఞ నిర్వహణ ఫలితాన్ని పొందుతాడు. ఈ మంగళమయమైన రోజు మనిషి శంఖచక్రధ పద్మధారి అయిన విష్ణువును ఆరాధించాలి. గంగా తీరము, నది, కాశీ, నైమిషారణ్యము, పుష్కరం వంటి తీర్థస్థానంలో నివసించి అక్కడ స్నానం చేయడం వలన కలిగే ఫలం ఆ రోజు కేవలం విష్ణు ఆరాధనచే లభి లభిస్తుంది. కేదారనాథ్, కురుక్షేత్రంలో లేదా సూర్యగ్రహణం రోజు చేసే స్నానము వలనైనా లభించినట్టి ఫలం ఆ రోజు శ్రీకృష్ణుని ఆరాధన వల్ల తప్పక లభిస్తుంది. కనుక విష్ణు ఆరాధనతో ఈ కామికా ఏకాదశి వ్రతాన్ని నిష్టగా పాటించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం అని అన్నాడు. నీరు తామరాకును అంటని చందంగా కామికా ఏకాదశి ప్రభావం వలన మనిషిని పాపం ఏమాత్రం అంటదు. తులసి దళాలతో శ్రీహరిని అర్చించేవాడు సమస్త పాపము విముక్తుడవుతాడు. తులసి దర్శనం సర్వ పాపహరం. తులసి స్పర్శ దేహాన్ని పవిత్రం చేస్తుంది. తులసి ప్రణామం ద్వారా మనిషి రోగ విముక్తుడవుతాడు. తులసికి స్నానం చేయించడం ద్వారా మనిషి యమధర్మరాజు భయం పోతుంది. తులసి మొక్కను నాటడం నాటడం ద్వారా మనిషి శ్రీకృష్ణునితో కలిసి జీవించే భాగ్యాన్ని పొందుతాడు. తులసి దళాలను శ్రీకృష్ణ పాదారవిందములకు అర్పించడం ద్వారా ఎవ్వడైనా విశుద్ధ భక్తిని పొందగలుగుతాడు. ఏకాదశి రోజున తులసీదేవికి నమస్కరించి నెయ్యితో దీపారాధన చేసి చేసే వాని పుణ్యాన్ని చిత్రగుప్తుడైనా లెక్కించలేడు.
బ్రాహ్మణ హత్య లేదా భ్రూణ హత్య వంటి ఘోరమైన పాపమైన కామికా ఏకాదశి వ్రతపాలనం వల్ల నశిస్తుంది. అది ఈ వ్రతపాలన వలన కలిగే గౌణ ఫలం. ఈ ఏకాదశి మహిమను వినేవాడు లేదా చదివేవాడు నిశ్చయంగా విష్ణులోకానికి చేరుకుంటాడు. Thank you friends.